అగైన్ మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సహాయ మంత్రి, కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ గారు, భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు, రాష్ట్ర మంత్రివర్యులు పి నారాయణ గారు, గొట్టిపాటి రవికుమార్ గారు, కె పార్థసారథి గారు, కొల్లు రవీంద్ర గారు, అలాగనే రాష్ట్ర బ్యూరోక్రసీకి సంబంధించి సీనియర్ స్పెషల్ అధికారులు, స్పెషల్ చీఫ్ సెక్రటరీలు అజయ్ జైన్ గారు, విజయానంద్ గారు, అలాగనే ఇంధన శాఖ సంబంధించిన కేవీ చక్రధర్ బాబు గారు, మేడం జాయింట్ ఎండి గారు, అలాగనే కలెక్టర్ బాలాజీ గారు, తదితర అధికారులు, అలాగనే స్పెషల్ చీఫ్ సెక్రటరీ శశికుమార్ గారు, తదితర అధికారులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ వందన, అభివందనం. దయచేసి బాగా శ్రద్ధగా వినండి. ఇది పొలిటికల్ స్పీచ్ కాదు, కొన్ని వాస్తవాలు మీ దృష్టికి తీసుకురావాలని నా కోరిక. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మద్దతుతో, ఆశీర్వాదంతో నేను ఈ రాష్ట్రంలో 10 సంవత్సరాల పాటు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేశాను. ఇదే సమయంలో స్టేట్ ఎనర్జీ కన్జర్వేషన్ మిషన్ సీఈఓగా, అలాగనే ఎనర్జీ ఎఫిషియన్సీ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎండీగా, మీడియా అడ్వైజర్ కూడా పనిచేశాను. ఈ రాష్ట్రం దేశానికే ఇంధన పొదుపులో అగ్రగామిగా నిలిచింది ఆనాడే. అక్టోబర్ 2, 2014న మనకు వారు ఒక మహోద్యమంగా తీర్చిదిద్దామన్న తర్వాత అన్ని పరిమితంగా ఆంధ్రప్రదేశ్ దేశానికి ఆదర్శంగా అయి దాదాపు 3,500 కోట్ల విలువైన విద్యుత్తును ఆదా చేసింది. అలాగనే బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ దాదాపు 8 లక్షల కోట్ల విలువైన పరిశ్రమలు రావడానికి అవకాశం ఉందని బీఈ నిర్దేశించింది. అలాగనే ఈఎస్ఎల్ విశాల్ కపూర్ గారిని తదితర అధికారులు కేంద్ర మంత్రి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రానికి ప్రత్యేకమైన ఇది చేసుకుంటున్నారు. మా మనవి ఏంటంటే, ఈ కార్యక్రమాలన్నీ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు భూతాపాన్ని అరికట్టడానికి, గ్రీన్ హౌస్ కార్బన్ ఉద్గారాలను తగ్గించడానికి చాలా ఉపయోగపడతాయి. మన ఆర్థిక వ్యవస్థకే కాకుండా మన వాతావరణాన్ని సమతుల్యాన్ని పెంపొందించడానికి మనకు చాలా అవసరము. దీని ప్రజల మద్దతు ఇందుకు చాలా అవసరము. మరోసారి ప్రజాప్రతినిధులకు, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, కేంద్ర మంత్రి మనోహర్ లాల్ గారికి, అందరికి కూడా, తదితర అధికారులకు మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం చేసుకుని సెలవు తీసుకుంటాను. జై హింద్, జై హింద్.
గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే, ఒకడే, ఒకడే. జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే, అతడే, అతడే. గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే, ఒకడే, ఒకడే. జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే, అతడే, అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి, చంద్రునిలాగా వెన్నెలనిచ్చి, అందరికీ అభివృద్ధిని తెస్తాడే. చంద్రబాబు నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే, ఒకడే, ఒకడే. జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే, అతడే, అతడే. బిల్ క్లింటన్ రప్పించి, బిల్ గేట్స్ ని మెప్పించి, ఏలిన A1 statesman. అందరికీ చేరువైన హైటెక్ ముఖ్యమంత్రి, పొలిటీషియన్స్ లోన మిస్టర్ క్లీన్. దేశంలోని సీఎంలంతా భేషు చంద్రబాబు అంటే, కేంద్రంలోని నేతలంతా అవార్డిచ్చి అభినందిస్తే, అన్ని రంగాలందు మార్పులెన్నో తెచ్చాడే. ఉద్యోగాలకి, వ్యాపారాలకి వృద్ధిని ఇచ్చాడే. ప్రపంచ పటాన ఆంధ్రప్రదేశ్‌ని ప్రత్యేకంగా చూపాడే. చంద్రబాబు నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే, ఒకడే, ఒకడే. జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే, అతడే, అతడే. ఆంధ్రప్రదేశ్‌కి అద్భుత రాజ.